ఆ నలుగురే వైఎస్ఆర్సీపీని, జగన్మోహన్ రెడ్డిని ముంచేస్తున్నారా? త్వరలో తాడేపల్లి కోట ఖాళీ కాబోతోందా? వచ్చే సంవత్సరం మేలో జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్కి షిఫ్ట్ కాబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna.
Sir, ఆ నలుగురే వైఎస్ఆర్సీపీని, జగన్మోహన్ రెడ్డిని ముంచేస్తున్నారా? తాడేపల్లి కోట త్వరలో ఖాళీ కాబోతోందా? వచ్చే ఏడాది మేలో జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్కి షిఫ్ట్ కాబోతున్నారా అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ఏం చెప్తున్నారంటే నాన్ లోకల్ ఎన్ఆర్ఐస్ అన్నట్టుగా చెప్తున్నారు. నాన్ లోకల్ chandrababu నాయుడు అలాగే pawan kalyan ఇద్దరు కూడా నాన్ లోకల్, వాళ్ళు ఏపీలో ఉంటారు, ఏపీకి సంబంధం లేదు, వాళ్ళు హైదరాబాద్ నుంచి వస్తుంటారు, హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ రాజకీయాలు చేయాలనుకుంటారు, నేను స్థానికుడిని అని చెప్పి చెప్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అయితే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు ఎక్కడి నుంచి రాజకీయాలు చేశారు అని మనం గుర్తు చేసుకుంటే lotus pond హైదరాబాద్ నుంచి రాజకీయాలు చేశారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే ఆయన తాడేపల్లికి వెళ్ళారు. అప్పటి వరకు తాడేపల్లి వైపు చూడలే, మొత్తం lotus pond నుంచే మొత్తం రాజకీయం నడిపారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడికి వెళ్ళారు. అయితే ఇన్ కేస్ ఒకవేళ ఆయన ఓడిపోతే మళ్ళీ తాడేపల్లిలో ఉంటారా, ఉండే అవకాశం ఉందా అనేటువంటి చర్చ జరుగుతుంది.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోయిన తర్వాత తాడేపల్లి హౌస్లో ఉండేటువంటి అవకాశం లేదు జగన్మోహన్ రెడ్డి. ఇమీడియట్గా మళ్ళీ లోటస్ పాండ్కి వచ్చేటువంటి అవకాశం ఉంది హైదరాబాద్కి. మేలో ఆయన వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో అలాగే తెలుగుదేశం పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ. ఎందుకంటే ఏప్రిల్లో ఎన్నికలు అయిపోతాయి, మార్చి ఏప్రిల్లో అంటున్నారు. అని అయిపోగానే ఇమీడియట్గా మొత్తం చేంజ్, గేమ్ చేంజ్ అన్నట్టుగా తాడేపల్లి నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అవుతారని సర్వత్రా వినిపిస్తుంది. దానికి గల కారణాలు ఏంటంటే గతంలో కూడా తాడే ఇక్కడ lotus pond నుంచి రాజకీయాలు చేశారు. అలాగే ఏపీలో కోడికత్తి కేసు జరిగింది. ఏపీలో ఉండేటువంటి డాక్టర్ల మీద అలాగే పోలీసుల మీద నమ్మకం లేదని చెప్పి ఆయన హైదరాబాద్ వచ్చి చికిత్స చేయించుకున్నారు.
అవును.
ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నిప్పులు జరిగారు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి, నమ్మకం లేదని చెప్పి చెప్పారు. సో ఆంధ్రప్రదేశ్ పోలీసు మీద నమ్మకం కోల్పోతారు కాబట్టి మళ్ళీ ఒకవేళ ఓడిపోతే ఆయన మళ్ళీ హైదరాబాద్కు వచ్చే అవకాశం ఉంది, మకాం మళ్ళీ హైదరాబాద్కి మార్చేటువంటి అవకాశం ఉంది. ఇన్కేస్ జనసేన అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి కనుక అధికారంలోకి వస్తే తాడేపల్లిలో ఎట్టి పరిస్థితుల్లో ఆయన నివాసం ఉండరు. దానికి కారణం అక్కడ ఉన్నటువంటి పోలీసులు, అక్కడ ఉన్నటువంటి వైద్యుల మీద ఆయనకి నమ్మకం లేదని గతంలోనే చెప్పారు. ప్రభుత్వం మారిన తర్వాత ఆ నమ్మకం ఇంతకుముందు ఎలా ఉందో అలానే వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఆయన అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయనకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నమ్మకం ఉంది, ఆంధ్రప్రదేశ్ వైద్యుల మీద నమ్మకం ఉంది. అధికారంలో పోగానే వాళ్ళ మీద నమ్మకం పోతుంది, ఇమీడియట్గా వచ్చేస్తారనేది ఇప్పుడు సోషల్ మీడియాలో రన్ అవుతున్నటువంటి ఒక న్యూస్. సో ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారా, ఓడిపోయే అవకాశం ఉందా అని ప్రశ్న వేసుకుంటే కనుక ఇప్పుడు తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో జరుగుతున్నటువంటి పరిణామాలను కనుక చూస్తుంటే రాబోయేటువంటి రోజుల్లో ఓడిపోయేటువంటి సంకేతాలు చాలా బలంగా ఉన్నాయి కాబట్టి ఆయన పోస్ట్ మార్టం చేస్తున్నారు, ఉన్నటువంటి ఎమ్మెల్యేలని పీకి పడేస్తున్నారు, కొత్త వాళ్ళని తీసుకొచ్చుకుంటున్నారు అనేది. సేమ్ ఇలాంటి ప్రాక్టీసే కేసీఆర్ కూడా చేశారు. కేసీఆర్ ఆ తెలంగాణ భవన్లో ఒక రివ్యూ మీటింగ్ పెట్టారు ఎలక్షన్కి ఒక ఆరు నెలల ముందు పెట్టి, రైతు బంధు దళిత బంధులో అందరూ అవినీతికి పాల్పడ్డారు, రైతు బంధులో అవినీతికి పాల్పడ్డారు, అవినీతి పరులు నలభై మంది లిస్ట్ నా దగ్గర ఉందని చెప్పి చెప్పారు. చెప్పంగానే అది న్యూస్ బయటకు వచ్చింది. అంటే అవినీతి చేస్తున్నారని చెప్పి ఎమ్మెల్యేలు తెలిసి కూడా కేసీఆర్ ఆ నలభై మందిని ఎందుకు ఉంచారు, వాళ్ళ మీద ఏసీబీ కేసులు పెట్టాలి కదా, పెట్టలేదని ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది క్యాంపెయిన్. ఆరు నెలల ముందుగానే కేసీఆరే ఉప్పందించాడు మా ఎమ్మెల్యేలు అవినీతి పరులు అని.
ఓకే.
సేమ్ అదే తరహాలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎనభై నుంచి ఎనభై రెండు మందిని మార్చేస్తున్నారని చెప్పి అఫీషియల్గా వినిపిస్తుంది. ఎందుకు మారుస్తున్నారు అని అంటే అవినీతి ఆరోపణలు ఉన్నాయి, గ్రాఫ్ బాగలేదు అని, ఇదే కదా చెప్తోంది. ఇప్పుడు ఆల్రెడీ క్యాంప్ ఆఫీస్కి ఫోన్ చేసి పిలిపిస్తున్నటువంటి వాళ్ళకు కూడా అక్కడ ఉన్నటువంటి సీఎం ఆఫీస్లో ఉండేటువంటి ఒక అధికారి మొత్తం మీరు చేసినటువంటి అవినీతి చిట్టా ఇదని చెప్పి చూపించి వెనక పంపిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డిని కూడా కలవనివ్వట్లేదు పోయినటువంటి వాళ్ళని అని చెప్పి వినిపిస్తుంది. గత రెండు రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలను కనుక చూస్తే ఈ పరిణామం ఎందుకు వచ్చింది అని అంటే నలుగురు నమ్ముకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరెవరు నమ్ముకున్నారు? సజ్జల రామకృష్ణారెడ్డిని నమ్ముకున్నారు, విజయసాయి రెడ్డిని నమ్ముకున్నారు, వైవి సుబ్బారెడ్డిని నమ్ముకున్నారు. సో వీళ్ళు ఏం చేశారు? అలాగే పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈ నలుగురు ఈ నలుగురు నమ్ముకున్నారు. ఈ నలుగురు నమ్ముకొని ఈ నలుగురు మీద వదిలిపెట్టేశారు. ఈ నలుగురు మీద వదిలిపెట్టేసి ఒక్కరికి ఉత్తరాంధ్ర అప్పచెప్పేశారు. తొలి రోజుల్లో ఉత్తరాంధ్ర మొత్తం కూడా విజయసాయి రెడ్డి చూశారు. ఆ తర్వాత అక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యేలకి ఆయనకి పొసగనటువంటి పరిస్థితి, పరస్పరం ఆరోపణలు చేసుకోవటం, అలాగే కొన్ని కొన్ని వీడియోలు బయట రావటం, కొన్ని ఆడియోలు బయటకు రావటం, ఇవన్నీ జరిగాయి. దాంతో తాడేపల్లికి పంచాయతీ జరిగింది. విధులేని పరిస్థితుల్లో విజయ విజయసాయి రెడ్డిని ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి బాధ్యతలను తప్పించి తాడేపల్లి క్యాంప్ ఆఫీస్కి తీసుకొచ్చారు ఆయన్ని. కొన్ని రోజులు కేంద్ర కార్యాలయంలో పెట్టారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో. ఇప్పుడు మళ్ళీ ప్రకాశం నెల్లూరు జిల్లాల కోఆర్డినేటర్ బాధ్యతలు అప్పచెప్పారు. ఆ అప్పచెప్పిన తర్వాత ఏమవుతుంది? ఇప్పుడు నెల్లూరు ప్రకాశం జిల్లాల విషయం చూస్తే ప్రధానమైనటువంటి లీడర్లు పార్టీని వదిలిపెట్టి వెళ్తున్నారు. దాంట్లో బాలినేని శ్రీనివాసరెడ్డి వీళ్ళందరూ లిస్టు ఉందని చెప్పి గత కొంతకాలంగా వినిపిస్తుంది. నెల్లూరు జిల్లాలో ఆల్రెడీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, ఆనం రామనారాయణ రెడ్డి కానీ వాళ్ళు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇంకా కొంతమంది ఉన్నారు లిస్టు, చాలామంది నెల్లూరు జిల్లాలో కూడా ఉందని చెప్పి చెబుతున్నారు. సరే, విజయసాయి రెడ్డిని ఉత్తరాంధ్ర నుంచి తొలగించిన తర్వాత అక్కడ ప్లేస్లో ఎవరిని వేశారు? వైవి సుబ్బారెడ్డిని వేశారు. సో పరిస్థితి మెరుగుపడిందా అని అంటే సేమ్ సిచ్యువేషన్ అలానే ఉంది. అందుకే ఉత్తరాంధ్ర కసరత్తు చేస్తున్నారు. ఉత్తరాంధ్ర కసరత్తు చేస్తూ అక్కడ నుంచి గుడివాడ అమర్నాథ్తో సహా చాలామందిని మార్చాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆల్రెడీ ఎక్సర్సైజ్ చేస్తున్నారు. వాళ్ళేమో మేమే స్వచ్ఛందంగా తప్పుకుంటామని చెప్పి కొంతమంది ముందుకు వస్తున్నారు. అసలు మేము వచ్చే ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయమని చెప్పి ఇంకో కొంతమంది చెబుతున్నారు. సో మీ ఇష్టం వచ్చినట్టు చేసుకొని మేము మేమేం మాట్లాడమని చెప్పి కొంతమంది వెళ్ళిపోతున్నారు. ఇలాంటి పరిస్థితి నెలకొంది. సో వైవి సుబ్బారెడ్డి మరి అక్కడ సక్సెస్ అయినట్ట? వైవి సుబ్బారెడ్డి ప్రకాశం జిల్లాలో మళ్ళీ బాలినేని శ్రీనివాసరెడ్డికి వైవి సుబ్బారెడ్డికి పడలా. సో వైవి సుబ్బారెడ్డి ఇప్పుడు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నారు. సో అక్కడ పరిస్థితి అలానే ఉంది. ఇంకా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, తాజాగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కూడా నీకు టికెట్ లేదు ఈసారి పుంగనూరులో, ఈసారి ఎంపీగా వేయాల్సి వస్తుంది, ఇంకోటి కడప జిల్లా రాజంపేట నుంచో లేకపోతే ఇంకో చోట నుంచో ఎంపీగా పోటీ చేయాల్సి వస్తుందని సంకేతాలు ఇచ్చారని చెప్పి తెలుస్తుంది. సో అక్కడ పుంగనూరు పులి అని చెప్పేసి అక్కడ వాళ్ళందరూ కూడా భావిస్తుంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎవరిని? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని. ఆయన ఏం చేశారు? ఆయన ఇన్ఛార్జిగా ఎక్కడ ఉన్నారు? రాయలసీమకి ఇన్ఛార్జిగా ఉన్నారు. రాయలసీమకి ఇన్ఛార్జిగా ఉండి ఆయన చేసింది ఏంది? స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచింది ఎమ్మెల్సీల్లో. సో రాయలసీమ మొత్తం గెలిచింది కదా, కడపతో సహా తెలుగుదేశం పార్టీ గెలిచింది. సో అక్కడ రామ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నాయకత్వం ఏ విధంగా బలహీనంగా ఉందనేది అర్థమవుతుంది. సో ఇంకా ఇంకా ఎవరున్నారు? వైవి సుబ్బారెడ్డి అయిపోయారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయిపోయారు, వైవి అలాగే వైవి సుబ్బారెడ్డి అయిపోయారు. ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన విపక్షాలందరూ సకల శాఖల మంత్రిగా అనుకుంటూ ఉంటారు. ఆయన ఏమంటున్నారు ప్రెస్ మీట్ పెట్టి నిన్న నిన్న పార్టీ పార్టీ ఎత్తిపోయిందని చెప్పి అనుకుంటారు, అందుకే ఈ మొత్తాన్ని తీసేస్తే అసంతృప్తి వస్తుంది, అసంతృప్తి లేకపోతే పార్టీలో అసంతృప్తి అనేది అసహనం అనేది లేకపోతే పార్టీ ఎత్తిపోయింది అనుకుంటారు, అందుకే ఈ అసంతృప్తులు అన్నీ ఉన్నాయి. సో అసంతృప్తి ఉందంటే పార్టీ ఉందని చెప్పి ఒక భావం కలుగుతుందని చెప్పి కొత్త ఈక్వేషన్ చెప్పారు నిన్న ప్రెస్ మీట్లో. అంటే ఎత్తిపోయింది అనేటువంటి పదం ఆయన నుంచే వస్తుంది, పార్టీ ఎత్తిపోయింది అనేటువంటి పదం ఆయన నుంచే వస్తుంది. అట్ట అనుకోకుండానే ఈ అసంతృప్తులన్నింటినీ మేము లేవగొడుతున్నాం, ఈ అసంతృప్తులన్నీ లేవకపోతే ఎత్తిపోయింది అనేటువంటి భావన వస్తుంది, అందుకే మేము ఇవన్నీ లేపుతాం అన్నట్టుగా ఆయన మాట్లాడారు. సో ఈ ఈ నలుగురు కలిసి చేసిన పని ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని వచ్చే ఎన్నికల్లో గద్దె దించే ప్రయత్నం చేస్తున్నారు, ఇండైరెక్ట్గా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో తెలుసో తెలియకో జరిగిపోయినాయి తప్పులు, దిద్దుకోలేనటువంటి తప్పులు. సో కాబట్టి గ్రాఫులు కూడా అదే చెప్తున్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ ముంచేస్తుంది ఈ నలుగురే అంటారు. అయితే
ఆ నలుగురే ముంచినా తెలిసినా ఆల్రెడీ మునిగిపోయామని చెప్పి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గ్రహించారు, గ్రహించే కదా ఈ మార్పులన్నీ చేస్తుంది. సో ఆ నలుగురే కదా ఇప్పుడు ఆల్రెడీ తాడేపల్లి ప్యాలెస్లో, తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో ఉంది ఆ నలుగురే, ఆ నలుగురు చెప్పిందే వింటున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పోయినా కానీ ఈ నలుగురులో ఎవరో ఒకరిని కలిసి వెనక్కి రావాల్సిందే. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి కలిసేటువంటి పరిస్థితి లేదు. చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి కలవకుండా వెనక్కి వచ్చినటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఎమ్మెల్యేలే చెప్తున్నారు. సో కాబట్టి ఆ నలుగురే చేశారు.
ఆ నలుగురు చేసిన దానికి జగన్మోహన్ రెడ్డికి మరో ఛాన్స్ అనేది లేదు, ఒక ఛాన్స్ అనేది ఇచ్చేశారు ఏపీ ప్రజలు అనేది ఇప్పుడు ఆడ టాక్ నడుస్తుంది. సో కాబట్టి ఆయన అధికారంలో దిగిపోయిన తర్వాత ఆయన తాడేపల్లిలో ఖాళీ చేసి తాడేపల్లిని నేరుగా హైదరాబాద్ వచ్చేటువంటి అవకాశం ఉందనేది ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్నటువంటి మాట.